నమస్తే అండి, welcome back to new updates and ఈ రోజు వీడియోలో జూన్ నెలలో అమలు చేయడానికి సర్వం సిద్ధమైనటువంటి పథకాల గురించి తెలుసుకుందాము. ఏ ఏ పథకాలు ఏ ఏ తారీఖుల్లో విడుదల చేస్తున్నామనే అంశాన్ని తాజాగా నిర్వహించినటువంటి కడపలోని మహానాడు సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించారు. జూన్ పన్నెండు నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, రైతులకు, మహిళలకు, వృద్ధులకు, విద్యార్థులకు ఈ సంక్షేమ పథకాలన్నీ అందాలనే ఉద్దేశంతో ఈ సంక్షేమ పథకాల క్యాలెండర్ను కూడా విడుదల చేస్తున్నామని వెల్లడించారు. కాబట్టి ఈ వీడియోలో ఏ ఏ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు అనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రభుత్వ పథకాలపై సమీక్షించారు. ప్రజల నమ్మకాన్ని నిలబెడుతున్నామని, ఏడాది పాలనలో ప్రజలకు ఏం చేశామో వివరించారు. ప్రతి నెల తానే స్వయంగా వెళ్లి పెన్షన్ పంపిణీ పాల్గొనడానికి కారణాన్ని వివరించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలపై క్లారిటీ ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. కడపలో జరిగిన మహానాడు విజయవంతం కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేస్తున్నామని వ్యాఖ్యానించారు. మన ప్రభుత్వం ఏడాదిలో చేపట్టిన పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, పాలనా నిర్ణయాలపై ప్రజల్లో సానుకూలత ఉందని చెప్పుకొచ్చారు. ఏడాది పాలనలో ప్రజలు ఏం చేశామో, రాబోయే రోజుల్లో ఏం చేస్తామో కూడా కడపలో జరిగిన మహానాడు ద్వారా వివరించామన్నారు. ప్రజలతో నేతలు మరింత మమేకం కావడం ద్వారా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలపై నిరంతరం చర్చించేలా చూడాలని సూచనలు చేశారు. ముందుగా తల్లికి వందనం పథకం గురించి చూసుకున్నట్లయితే, ఈ తల్లికి వందనం పథకాన్ని జూన్ నుంచి ప్రారంభిస్తున్నామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే వారికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున వారి తల్లుల అకౌంట్లోకి నగదు జమ చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే తాజాగా ఈ తల్లికి వందనం పథకం కింద లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు ఎప్పుడు జమ అవుతున్నాయి అనే దానిపైన ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఒక ప్రకటన చేశారు. తాజాగా పెన్షన్ పంపిణీ భాగంగా తన సొంత నియోజకవర్గం పాయకరావుపేటలోని నక్కపల్లి మండలం ఉద్దండపురం గ్రామంలో మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా తల్లికి వందనం పథకంపై కీలక వ్యాఖ్యలు చేశారు. స్కూలు రీఓపెన్ అయ్యే లోపు, అంటే జూన్ పదిహేనవ తేదీలోపు తల్లికి వందనం పథకం డబ్బులు విడుదల చేస్తున్నామని స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలు ఉన్నా వారందరికీ తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నామని మరోసారి తేల్చి చెప్పారు. తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ వంటి పథకాల డబ్బుల్ని నేరుగా బ్యాంక్ అకౌంట్కు జమ చేస్తారు. దీనికోసం ఎన్పీసీఐ పేపర్లో ఆధార్ బ్యాంకు అకౌంట్కు మ్యాపింగ్ చేయాలి. ఈ ప్రక్రియ సులభతరం చేయడానికి పోస్టల్ డిపార్ట్మెంట్, సచివాలయ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కలిసి పనిచేస్తున్నారు. జూన్ ఐదవ తేదీలోగా అందరికీ ఆధార్ సీడింగ్తో పాటు ఎన్పీసీఐ లింకేజ్ చేస్తారు. ఖాతాలను ఓపెన్ చేయడం ద్వారా సంక్షేమ పథకాల ఫలితాలు అందుబాటులో ఉంటాయి. ఆధార్ సీడింగ్ జరిగిన ఐపీపీ ఖాతాలో జమ కాబడినటువంటి నగదును ఏ పోస్ట్ ఆఫీసులోంచైనా తీసుకోవచ్చు. ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్లకు లింక్ చేసుకోవచ్చు అంటున్నారు. Online transactions, N E F T, I M P S, U P I కూడా చేసుకోవచ్చు అన్నారు. అందరూ తమ దగ్గరలోని పోస్ట్ ఆఫీసును సంప్రదించి పీపీపీబీ అకౌంట్ను ఆధార్ సీడింగ్ చేసుకోవాలని అధికారులు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ ఫలితాలను పొందడానికి సిద్ధంగా ఉండాలని కోరారు. జూన్ పదిహేనో తారీఖున తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని అధికారికంగా ప్రకటన చేశారు చంద్రబాబు గారు. జూన్ నెలలో ప్రవేశపెట్టేటువంటి రెండవ పథకం అన్నదాత సుఖీభవ పథకం. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రభుత్వ పథకాలపై సమీక్షించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మక పథకాల్లో అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న చంద్రబాబు సర్కార్ ఇప్పుడు అన్నదాత సుఖీభవ స్కీమ్ అమలుపై ఫోకస్ పెట్టింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు అమలవుతుంది, తమ ఖాతాల్లో డబ్బులు ఎప్పుడు పడతాయి అని రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఈ స్కీమ్ అమలు గురించి మరో అప్డేట్ అయితే వచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు అమలు చేస్తామనే వివరాలను టీడీపీ మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు గారు వెల్లడించారు. జూన్ పన్నెండున ఈ పథకం అమలు చేస్తున్నట్లు చంద్రబాబు గారు చెప్పారు. అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఇరవై వేలు జమ చేస్తున్నామన్నారు. ఇక ఈ జూన్ నెలలో మరొక పథకం కొత్త రేషన్ కార్డులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జాతర మొదలుపెట్టింది. మీ బియ్యం కార్డుల్లో మార్పులు చేసుకోవాలన్నా, కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నా ఇక చింత లేదు. గ్రామ సచివాలయంలో అన్ని సేవలు అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, జూన్ నుండి స్మార్ట్ కార్డులు కూడా రానున్నాయి. వాట్సాప్ ద్వారా కూడా సేవలు పొందవచ్చు. దీనికి కావాల్సిన అర్హతల పత్రాలు సిద్ధంగా ఉంచుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుకు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించింది. మే ఎనిమిదో తారీఖు నుంచి గ్రామ వారి సచివాలయంలో బియ్యం కార్డుల మార్పులు, చేర్పులు, నూతన కార్డులకు దరఖాస్తుల స్వీకరణ వంటి ఆరు రకాల సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. అలాగే జూన్ నుంచి రేషన్ కార్డు స్థానంలో ఆధునిక స్మార్ట్ కార్డులను అందిస్తుంది. ఏప్రిల్ పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇంటి నుంచే ఆ ఆరు రకాల సేవలను పొందే సౌకర్యం అందుబాటులోకి తీసుకొస్తుంది. ప్రజలు nine double five two three double zero double zero nine నెంబర్కు హలో అనే సందేశం పంపడం ద్వారా ఈ సేవలను పొందవచ్చు. ఇక కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలంటే కుటుంబ వార్షిక ఆదాయం ఒకటి పాయింట్ రెండు లక్షల లోపుగా ఉండాలి. అదేవిధంగా జీఎస్డబ్ల్యూఎస్ హౌస్ హోల్డింగ్ డేటాబేస్ నందు నమోదు అయి ఉండాలి. ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్లో భాగంగా మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణంపై కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీపై రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఎన్డీఏ కూటమి ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు పథకంపై హామీని అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. వచ్చే నెల పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నట్లు ప్రకటించారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న మరొక పథకం ఆడబిడ్డ నిధి. ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలను డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలోకి ప్రభుత్వం వేయనుంది. ఆడబిడ్డ నిధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి మహిళలకు ఈ పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుంది.
ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మహానాడు సభలో మాట్లాడుతూ కరుణతో సమాజాన్ని మార్చడమే మారుతున్న లక్ష్యం. ఆడబిడ్డలకు ప్రత్యేక భద్రత మరియు ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించేందుకు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం మహిళల ఎదుగుదలకు తోడ్పడుతుందని పేర్కొన్నారు. ఇక జూన్ నెలలో మరొక పథకం కొత్త పెన్షన్ల మంజూరీ. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఒక్కొక్కరికి నెల నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించనుంది. జూన్ పన్నెండో తేదీ నుంచి ఈ పథకం అమలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఈ నెల పన్నెండో తేదీతో ఏడాది పూర్తి కానుంది. ఈ క్రమంలోనే ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో కూటమి సర్కార్ సరికొత్త నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలోకి మరింత మందిని చేర్చాలని నిర్ణయించింది. గత ప్రభుత్వం నిలిపివేసిన వారికి మళ్లీ పెన్షన్లు అందించాలని భావిస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఒంటరి మహిళలకు, వితంతువులకు కొత్తగా పెన్షన్లు ఇచ్చేందుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. వితంతువులకు, ఒంటరి మహిళలకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అందిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. తాజాగా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఎన్టీఆర్ భవనంలో చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన తెలుగుదేశం పొలిట్ బ్యూరోలో సమావేశం తర్వాత పొలిట్ బ్యూరో నిర్ణయాలను మంత్రి అచ్చెన్నాయుడు గారు మీడియాకు వివరించారు. దీంతో పాటు దీపం పథకంలో భాగంగా సిలిండర్ బుకింగ్ కంటే ముందే లబ్ధిదారుల అకౌంట్లోకి డబ్బులు జమ అవుతున్నాయని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఏడాదిలో తీసుకునే మూడు సిలిండర్ల నగదును ఒకేసారి చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. అదే సమయంలో జూన్ పన్నెండో తేదీ నుంచి రాష్ట్రంలో లక్ష మంది ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.